ప్రభుత్వ పాఠశాలల్లో పనిచేసే డొక్కా సీతమ్మ మధ్యాహ్న భోజన కార్మికులకు వేతనాలు పెంచి ఉద్యోగ భద్రత కల్పించాలని, కార్మికులపై తెస్తున్న రాజకీయ ఒత్తిడిను ఆపాలని ఏఐటీయూసీ జిల్లా ప్రధాన కార్యదర్శి కోదండయ్య, ఏఐటీయూసీ జిల్లా గౌరవ అధ్యక్షుడు నాగరాజు డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథులుగా ఏఐటీయూసీ జిల్లా ప్రధాన కార్యదర్శి కోదండయ్య, ఏఐటీయూసీ జిల్లా గౌరవ అధ్యక్షుడు నాగరాజు, చిత్తూరు పట్టణ కార్యదర్శి దాసరి చంద్ర, వర్కింగ్ ప్రెసిడెంట్ రమాదేవి పాల్గొని మాట్లాడుతూ ప్రభుత్వ పాఠశాలలో పనిచేసే మధ్యాహ్న భోజన పథకం కార్మికులు సుమారు ఇరవై సంవత్సరాలుగా మహిళా కార్మికులు పనిచేస్తున్నారని అన్నారు. వారికి సరైన జీతాలు లేకపోయినా వంట చేసి పిల్లలకు పెడుతున్నారని పేర్కొన్నారు. ప్రభుత్వాలు మారుతున్నా ప్రతిసారి కార్మికులను మార్చాలి అనుకోవటం, స్థానిక చోటామోటా నాయకులు రోజు రోజుకు కొన్ని సెంటర్లలో కార్మికులను మార్చాలి అనుకోవటం తప్పని అన్నారు. కార్మికులపై రాజకీయ ఒత్తిడి నుంచి కాపాడాలని కోరుతూ ఏఐటీయూసీ ఆధ్వర్యంలో రాష్ట్ర వ్యాప్తంగా ఉద్యమం చేపడతామని అన్నారు. అధికారంలో వచ్చిన వెంటనే ప్రభుత్వ పాఠశాలల్లో వంట చేసే కార్మికులను జీతాలు పెంచుతామని చెప్పి పది నెలలు కావస్తున్నా ఇచ్చిన హామీలను నిత్యావసర ధరలు పెరుగుతున్నప్పటికీ పిల్లలకి ఇచ్చే మెస్ డబ్బులు ముప్పై రూపాయలకు పెంచి చెల్లించాలని డిమాండ్ చేస్తున్నామన్నారు. ఈ రోజు జిల్లాలో ఉన్నటువంటి మధ్యాహ్న భోజన కార్మికులకు, ప్రభుత్వ పాఠశాలలో పనిచేసే ఆయమ్మలకు ఉద్యోగ భద్రత కల్పించి వారిని ఆదుకునే విధంగా స్థానిక అధికారులకు సూచనలు ఇవ్వాలని కోరారు. అధికారులు ఒత్తిళ్లకు లొంగకుండా కార్మికులను కొనసాగించాలని ఏఐటీయూసీ కోరుతోందన్నారు. ఈ కార్యక్రమంలో ఏఐటీయూసీ జిల్లా ప్రధాన కార్యదర్శి కోదండయ్య, ఏఐటీయూసీ జిల్లా గౌరవ అధ్యక్షుడు నాగరాజు, ఏఐటీయూసీ పట్టణ కార్యదర్శి దాసరి చంద్ర, వర్కింగ్ ప్రెసిడెంట్ రమాదేవి తదితరులు పాల్గొన్నారు.
మహిళా కార్మికులు అన్యాయం చేసిందని నూటికి తొంభై ఐదు మంది కార్మికులు ఈరోజు ఈ ప్రభుత్వానికి ఓటేయడం జరిగింది. ఈ మహిళా కార్మికులతో పెట్టుకుంటే రేపు ఈ ప్రభుత్వానికి కూడా గత ప్రభుత్వం పెట్టిన గతే పడుతుంది. కాబట్టి ఈ శాసనసభలోనే మీరు తీర్మానం చేయండి. పేరు మాత్రం డొక్కా సీతమ్మ పేరు బ్రహ్మాండంగా పెట్టినారు, మంచి పేరు, మేము దాన్ని తప్పు పట్టడం లేదు. పేరు గొప్పగా ఉన్నంత మాత్రాన ఆ సంస్థలో ఉన్న మహిళా కార్మికులు కూడా గొప్పగా ఉంటేనే ఆ సంస్థకు ఒక విలువ ఉంటుంది. వాళ్ళు నిరంతరం ఇబ్బందులు పడుతూ ఉంటే ఈ ప్రభుత్వం కళ్ళు మూసుకొని ఉంటే మీ కథ తేల్చేదానికి అందరూ ఏకమవుతారు. మన జిల్లాలో, ఉమ్మడి జిల్లాలో ఆరు వేల ఐదు ఎనిమిది వందల మంది కార్మికులు ఉంటే జిల్లా విడిపోయిన తర్వాత మనకు ఏఐటీసీ నాయకత్వం వాళ్ళకి అండగా ఉంటుందని ఈ సందర్భంగా తెలియపరుస్తుంది.